Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మొక్కలకి మంచి compost అయితే రెడీ చేశానండి, అది చూపిస్తున్నాను మీకు. ఆకులతో, ఎండిన ఆకులతో compost అయితే చేసుకోవచ్చు మనం మొక్కలకి. ఇవన్నీ అయితే బయట ఊడ్చిన ఆకులండి, బయట రాలిపోయినవి రోజు ఊడుస్తాం కదా, ఊడిస్తే వచ్చిన ఆకులు ఇవి, ఎండిపోయి రాలిపోయిన ఆకులు. అవన్నీ తీసుకుని నేనైతే ఇలాగా ఒక బకెట్లో వేసుకుని ఒక లేయర్ ఆకులు, ఒక లేయర్ మట్టి వేసుకుంటున్నానండి రోజుని. అదైతే చాలా బాగా అయితే compost అయితే రెడీ అయ్యిందండి. అది మనం ఇలా ఇంట్లో దొరికే వాటితోటే compost రెడీ చేసుకోవచ్చండి. మార్కెట్లో కొనుక్కుని డబ్బులు వేస్ట్ చేసుకునే కంటే మనం మన ఇంట్లో వచ్చే వాటితోటే మంచి పోషకాలు అయితే రెడీ చేసుకుని మొక్కలకైతే ఇవ్వచ్చు. మనం ఇవైతే వేస్ట్గా పడేస్తామండి. వేస్ట్గా అలా చెత్తలో పడేసే కంటే ఇవి మనం compost గా రెడీ చేసుకుని మొక్కలకైతే ఇవ్వచ్చు. ఇదిగోండి, ఇదైతే చూడండి, నేను ఇవన్నీ రోజు కలెక్ట్ చేసుకున్న ఆకులతో, రోజు ఊడ్చిన చెత్తతోటే ఇవి బకెట్లో వేసుకున్నాను. బకెట్లో ఒక లేయర్ మట్టి, ఒక లేయర్ ఆకులు వేసి రెడీ చేశాను. ఇది ఎంత బాగా మొత్తం compost లాగా ఎంత బాగా రెడీ అయిందో చూడండి, నీట్గా. ఇది రోజు ఒక గుప్పుడు ఇస్తే సరిపోతుందండి. ఒక్కొక్క మొక్కకి ఒక గుప్పుడు ఇస్తే పోషకాలన్నీ అందుతాయి మొక్కలకైతే. ఇలా చేస్తే మన ఇంట్లోనే మనం సొంతంగా compost అనేది రెడీ చేసుకోవచ్చు. మార్కెట్లో కొనుక్కోవాల్సిన అవసరం అయితే ఉండదు మనకి. చూడండి ఎంత బాగా రెడీ అయ్యిందో. ఇదే విధంగా నేను రోజు వచ్చిన ఆకులు ఇందులో వేస్తాను. పైన మళ్ళీ కొంచెం మట్టి వేసేస్తాను. ఇలా ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్లో అయితే రెడీ అయిపోతుంది compost అనేది. బాగా ఎండిన ఆకులు అయితే తీసుకున్నాం కాబట్టి ఇలా చిన్న చిన్న మొక్కలు కూడా, పిచ్చి మొక్కలు వస్తాయి కదండి, అవి తీసేస్తాం కదా, అవి కూడా ఇందులో వేసేస్తాను నేను. అది compost గా అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.